ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారో తెలుసుకుందామా? మహావాక్యాలు నిర్ణయశక్తి గురించి చెప్తున్నారనమాట. ఏం చెప్తున్నారో తెలుసుకుందామా? వర్తమాన సమయంలో విశేషతలను తెలుసుకొని మీలో ఆ సర్వశక్తులు ధారణ చేసి స్వయాన్ని విశేష ఆత్మగా తయారు చేసుకున్నారా? ఎలా అయితే ఈ సమయం యొక్క విశేషతలను వర్ణన చేస్తున్నారో అలాగే మీలో కూడా ఆ విశేషతలను చూసుకుంటున్నారా? ఎంతగా సమయంలో విశేషతలు ఉన్నాయో అంతగా స్వయంలో కూడా ఉన్నాయా? లేదా సమయంలో ఎక్కువగా మరియు స్వయంలో తక్కువగా ఉన్నాయా? సమయం మరియు స్వయంలో ఎంత తేడా ఉందని భావిస్తున్నారు? తేడా ఉందా? స్వయం మీరు శక్తిశాలిగా ఉన్నారా లేదా సమయం శక్తిశాలిగా ఉందా? ఇప్పుడు సమయం శక్తిశాలిగా ఉంది, కానీ స్వయం శక్తిశాలిగా ఉండాలి. ఒకవేళ అలా ఉండాలి అంటున్నారు అంటే ప్రపంచం వారైతే అజ్ఞానులు, నిర్బలాత్మలు మరియు మీరు జ్ఞాని ఆత్మలు మరియు మాస్టర్ సర్వశక్తివన్న ఆత్మలలో ఇక తేడా ఏముంటుంది? అజ్ఞానాత్మలకి మాస్టర్ సర్వశక్తివన్ పిల్లలకి తేడా ఏముంటుంది? ఇంకా ఇలా అవ్వాలి, ఇది అవ్వాలి, ఇదైతే వారు కూడా చెప్తారు, మీరు కూడా ఇది అవ్వాలి అని చెప్తే ఇక తేడా ఏముంది? జ్ఞాని మరియు అజ్ఞానిలో ఇదే తేడా. ప్రజలు కావాలి కావాలి అంటారు, కానీ జ్ఞాని ఆత్మలు కావాలి అనటం లేదు. కానీ ఏది అవ్వాలనుకుంటున్నారో అది చేసి చూపిస్తున్నారు కదా. వారు చెప్తారు, జ్ఞానులు చేస్తారు, ఇదే తేడా. వారు కేవలం చెప్తున్నారు, మీరు చేస్తున్నారు. ఒకవేళ మీరు కూడా ఇది అవ్వాలి అంటే ఇక తేడా ఏముంది? స్వయాన్ని అడగండి, సమయానికి ఏమేమి విశేషతలు ఉన్నాయి అని, మరియు ఆ విశేషతలలో నాలో ఏ విశేషత తక్కువగా ఉంది అని. ఒకవేళ ఏదైనా ఒక విశేషత తక్కువైనా విశేషాత్మలలో వస్తారా? రారు కదా. ఈ సమయం యొక్క విశేషతలు తీస్తే అనేకమైన విశేషతలు కనిపిస్తాయి. వాటిలో ఈ సమయం యొక్క శ్రేష్ఠ విశేషత ఏమిటి? సంగమం యొక్క సమయం నడుస్తూ ఉంది. శ్రేష్టంగా అయ్యే సమయమే కానీ ఏ సమయానికి లేని శ్రేష్టత ఈ సమయానికి ఉంది. అది ఏమిటి?
ఈ సంగమయుగం యొక్క విశేషత ఇదే. సంగమయుగం యొక్క ప్రతి సెకను మధుర మేళ. ఈ మేళలో ఆత్మలకు బాబాతో కలయిక జరుగుతుంది అని బాబా అంటున్నారు. ఈ సంగమంలో విశేషత ఏంటి? మధుర మేళ. ఈ మేళలో బాబా పిల్లల యొక్క పరమాత్మ పిల్లలతో కలయిక జరుగుతుంది అని అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.